ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని సంఘమా, అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియపరుస్తున్నాను. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయాలని, మా కొరకు, మా కుటుంబం కొరకు, అలాగే మా ఊరు కొరకు మీరు ప్రార్థన చేయాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. ముఖ్యంగా మనం వాక్యంలోకి వెళ్ళిపోదామండి. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 59వ వచనం మనం ఒకసారి చూసుకుంటే, ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకోమని స్టెఫెను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. చూడండి దేవుని బిడ్డలారా, స్టెఫెను ప్రభువు గురించి చెప్తుంటే అతన్ని ప్రజలు రాళ్లతో కొడుతున్నారన్నమాట. అందుకు స్టెఫెన్ ఏం చేస్తున్నాడో తెలుసా? ఒకసారి మనం వాక్యంలో చదువుకుందాం. అతడు మోకాళ్ళు వంచి, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకమని గొప్ప శబ్దంతో పలికెను. చూడండి దేవుని బిడ్డలారా, వారి మీద ఈ పాపము మోపకమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. ఈ మాట పలికి ఆయన చనిపోయినాడు అన్నమాట. ఇంత ప్రేమ ఆయనకి ఎక్కడి నుంచి వచ్చిందంటే యేసుక్రీస్తు నుంచి. యేసుక్రీస్తు ప్రేమ స్వరూపై ఉన్నాడు కాబట్టి ఆయన నుంచి ఈ ప్రేమ వచ్చింది. ఇప్పుడు అలాగా ఆ కాలంలో స్టెఫెన్ మరణించి వారి కొరకు క్షమాపణ కోరినాడు. వాళ్ళకి ఏమి తెలియదని చెప్పినాడు. మరి ఇప్పుడు ఎవరు అన్నారు వాళ్ళు? ఈ మధ్యలో మనం చనిపోయిన పగడాల ప్రవీణన్న గారి భార్య సతీమణి, వారి మీద నాకు ఏ దోషము కోపము లేదు, వారిని క్షమించమని చెప్పింది. అది యేసుక్రీస్తు ప్రేమ.
And also, as our God Jesus Christ teaches us to be in peace and harmony, we have to show through our lives also. We are not here to take revenge. We are here to preach, teach His kingdom and take His kingdom all. So I request everybody who followed him to be like Praveen. He was a humble and generous man. He was not a person who takes revenge.